హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఫంక్షన్ స్టైల్లో వంకాయ బఠానీ కర్రీ. రోటి, పుల్కా, చపాతీ, రైసు ఎందులోకైనా సరే వేళ్ళు జురుక్కుని తినేంత రుచిగా ఉంటుందంటే నమ్మండి. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేసి తినేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయల్ని బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు, సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజు టమాటా, ఒక యాభై గ్రాములు పచ్చి బఠానీ, ఒక అరకిలో వంకాయని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేశానండి. ఈ కర్రీకి ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా వేసుకుందాం. ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, టేబుల్ స్పూన్ కారం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుందాం. కర్రీ ఉడికేలోపు ఒక ఇరవై గ్రాములు ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూను నువ్వులు, ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో రెండు రెబ్బలు చింతపండుని ఇలా పులుసు తీసాను. ఈ పులుసు ఇందులో వేసుకుందాం. అలాగే మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా నువ్వులు, ఎండు కొబ్బరి, ఈ పేస్ట్ను కూడా వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం.
చూస్తున్నారు కదా, వంకాయ బఠానీ కర్రీ అయితే బా వేరే లెవెల్లో వచ్చిందండి. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయి. కావాల్సినంత గ్రేవీ వచ్చింది. చపాతి కానీ, రోటీ కానీ, పుల్కా కానీ, రైస్లోకి ఎందులోకైనా సరే వేళ్ళు జురుక్కునేంత కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి నా పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.